హాయ్ అండి, welcome back to our channel Soul lifestyle. So Bandar beach వెళ్ళాలి మదర్స్ డేకి అని చెప్పి ప్లాన్ చేసుకున్నామండి. సో అందుకోసమని ఫస్ట్ ఇంట్లో వర్క్ అంతా మమ్మీ నేను షేర్ చేసుకుంటూ ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసామండి. బయట మమ్మీ చేశారు, ఇంట్లో నేను చేసాను. తర్వాత పిల్లలకి స్నానం చేయించేసి రెడీ చేసేసాం. ఇక్కడ విరాట్కి చూస్తున్నారు కదండి, పాపం నిద్ర వస్తుంది. సో అందుకని ఫోన్ ముందు పెట్టి రెడీ చేసేసా బాబుని. తర్వాత స్పీడ్ స్పీడ్గా నేను రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోయామండి. సో ఎండకి కదా పిల్లలు ఉండకూడదు అని చెప్పి తొందరగా స్టార్ట్ అయిపోయాం. ఎయిట్ థర్టీకి అలా మధ్యలో పొలాల దగ్గర ఆపుకొని టిఫిన్ చేసామండి. హేమంత్ అనే వాళ్ళ మదర్ వాళ్ళు ఇడ్లీ వేసుకొని టిఫిన్ తీసుకొచ్చారు వాళ్ళే. సో ఇలా మామిడి చెట్టు కింద కూర్చొని ఆ పొలం మధ్యలో చేసాం. సో ఇక్కడ వాళ్ళ మామ ఫొటోస్ తీస్తున్నారండి అల్లుడి కోసం. చూస్తున్నారు కదా ఎలా కూర్చోబెట్టారో చెట్టు మీద. సో విరాట్ కూడా కోఆపరేట్ చేసి ఫొటోస్ దిగుతున్నాడు. ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చాయండి. కొన్ని పిక్స్ మేము కూడా తీసుకొని మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం. ఇక్కడ రిటర్న్ ఎలా మాకు జరిగిందో చూడండి.
నా దగ్గర ఓ ఎవరు నేను ఏయ్! ఎవరిలోకి పోవాలి అది కాదు.
ముక్కు కోస్తున్నారంట.
ఇవ్వనమ్మా, పదండి. మనం సీను పక్క కాబోయే పిల్లని తీసుకొని మేము ఇటు దిగిపోతాం కానీ
జతిని తీసుకెళ్ళిపోతున్నారు.
తీసుకెళ్ళిపోతాంలే.
జయరమ్మంటున్నారు.
ఆ తీసుకెళ్ళిపోతాంలే, విరాట్ని వద్దు మాకు అసలు.
అలా ఎక్కువ చేస్తున్నాడు.
ముక్కు నేను వస్తా ముక్కు.
నువ్వే కదా కోసేది ముక్కు.
ఆ, ఓయ్ ఓయ్ నోట్లో మాట రాదు తమ్ముడు, తీసుకెళ్తాం కానీ ఓ అంటున్నాడు.
ఏయ్!
ఆ?
గొడవ ఆడుతున్నారు ఎవరైనా చేసుకుంటుంటే మా ఇంట్లో కూడా రానివాడు.
ఆ.
తమ్ముడంటే ఎంత ప్రేమ
నువ్వు ఎన్ని చెప్పినా మేము తీసుకెళ్ళేది తీసుకెళ్ళేది.
అది చెప్తున్నా. ఏయ్!
బస్సు చేస్తున్నాడు. ఓ.
సో విరాట్ ఆడే ముద్దు ముద్దు గొడవలతోనే మాకు జర్నీ అంతా అయిపోయి బీచ్కి వచ్చేసామండి. సో అక్కడ కొంతసేపు ఆడుకున్నాక మదర్స్ డే కదా, సో కేక్ కటింగ్ చేపిద్దాం అనుకొని ఇలా కేక్స్ తీసుకొచ్చి వెంట వెంటనే కేక్ కటింగ్ అయిపోయాక లంచ్ కూడా చేసేసామండి. సో that మళ్ళీ వెళ్ళి ఆడుకోవచ్చు అని చెప్పి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, విరాట్ వాళ్ళ మామలేమో పెద్ద కోట కట్టేస్తున్నారండి. మేమేమో సో ఆల్రెడీ తడిచి బట్టలతో ఉన్నాం కదా, ఇప్పుడు తడిచేటప్పటికైనా కొంచెం బట్టలారే కదా, సో ఫొటోస్ దిగుదాం అంటే గ్రూప్ ఫొటోస్ అని చెప్పి అనుకొని ఫస్ట్ ఫొటోస్ దిగుతున్నామండి. విరాట్ ఫస్ట్ భయపడిన తర్వాత అయితే ఫుల్ ఎంజాయ్ చేశాడండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు రాలేదు వాటర్కి. ఇది సెకండ్ టైం వెళ్ళేటప్పుడు చూస్తున్నారు కదండి ఎలా వచ్చేస్తున్నాడు. విరాట్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాడండి. Then that first time భయం వేసింది విరాట్కి. నెక్స్ట్ టైం కొంచెంసేపు నేను ఉండి ఆడిపిస్తూ ఉండడంతో భయం పోయింది, చాలా బాగా ఎంజాయ్ చేశాడు.
ఏదైనా మనం బయటికి తీసుకెళ్తేనే కదండి వాళ్ళకి అలవాటు అవుతుంది. సో that వాళ్ళు కంఫర్ట్గా ఉంటారు అని చెప్పి ఎలాగో అందరితో వెళ్దామని చెప్పి అనుకుని చిన్న బాబుని కూడా తీసుకెళ్ళాం. సో చిన్న బాబు ఏమో కొంచెం దూరంలో ఆటోలో ఉన్నాడు, మేమేమో వాటర్లోకి వచ్చాం. ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసామండి. అండ్ that అలలు కూడా ఆ రోజు చాలా బాగా వచ్చాయండి. ఎక్కడ కొట్టుకెళ్ళిపోతారా అని చెప్పి అనిపించింది. సో అంతలో ముందు ఫోటో తీద్దాం మెమరబుల్గా అందరం కలిసి అని చెప్పి అనుకొని అందరు జాయిన్ అవుతున్నారు. అండ్ నేను కూడా విరాట్ని తీసుకొని వెళ్ళి జాయిన్ అవుతున్నామండి. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది అంటే డెలివరీ తర్వాత అలా బయటకు వెళ్ళడం ఫస్ట్ టైం. సో నాకు చాలా కొత్తగా అనిపించింది. విరాట్ని కూడా ఇలా బీచ్కి తీసుకెళ్తే అలవాటు అవుతుంది, చిన్నోడు కదా ఇప్పుడైతేనే బాగా ఎంజాయ్ చేయగలుగుతాడు అని చెప్పి తీసుకెళ్ళాం. చూస్తున్నారు కదా వాళ్ళ ఎవరి దగ్గరికి వెళ్ళా నా దగ్గర ఆడుకున్నాడు. సో అలా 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 బీచ్లో Mother's Day and that too summer కదండి, చాలా బాగా ఎంజాయ్ చేసాం. విరాట్ అయితే ఇదిగోండి గోల అలలు వచ్చినప్పుడు చిన్నగా అలవాటు చేశానండి.
వాడే నీళ్లు జల్లిచ్చే.
ఎలా చేసా అనుకుంటారు కదా, ఎత్తుకొని చూసి ఇలా వాటర్ వచ్చినప్పుడు అలా చేపెట్టు అది ఇది అని చూపి నేర్పించానండి.
అబ్బా.
సో అలా విరాట్ నేర్చుకున్నాడు. ఆ తర్వాత చాలాసేపు ఆడామండి. ఫోన్ మళ్ళీ సో ఎక్కడ పాడైపోతుందా అని చెప్పి భయంతో ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదు. తర్వాత మేమందరం కలిసి ఇక్కడ అదే బందర్ బీచ్కి వెళ్ళే దారిలో పంచముఖ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి.
వాటర్ అందరూ వెనక్కి వెళ్తున్నట్టుగా.
అందులో పన్నెండు రకాల బావులు ఉంటాయంట. అది కూడా చెక్ చేద్దాం ఒకసారి చూద్దాం టెంపుల్ వెళ్ళడానికి అని ఈ బీచ్లో ఆడినంతసేపు ఆడి నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళిపోయామండి.
చాలే, పో పో పో, పో.
టెంపుల్ అయితే చాలా బాగుంటే చాలా బాగుంది. సో బావిలో వాటర్తో టికెట్ ఉంటుందండి లోపలికి వెళ్ళడానికి టెన్ రూపీస్. సో టికెట్ తీసుకున్నాము టెన్ రూపీస్ పెట్టి. పిల్లలు ఆడుకోవడానికి అలా ప్లే గ్రౌండ్ కూడా ఉందండి. సో అలా టికెట్ తీసుకొని లోపలికి ఎంటర్ అయ్యాక పన్నెండు బావులు ఉన్నాయండి. నిజంగానే పక్క పక్కనే నెంబర్స్ రాసి ఉన్నాయండి బావులు. మా చిన్న బాబుకి పెద్ద బాబుకి ఇద్దరికి స్నానం అయితే అక్కడే చేయించానండి నేను. అంటే పన్నెండు బావులు ఒక్కొక్క టేస్ట్ ఉంటాయంటండి వాటర్. సో అందుకోసం మంచిదన్నారని బాబుకి కూడా చల్లనీళ్ళైనా పోసేసాము ఆ రోజు. మేమందరం కూడా పోసుకున్నాం. చూస్తున్నారు కదండి, ప్రతి బావి పేరు మీద పేరు అలాగే నెంబర్ ఏంటి అర్థం అని చెప్పి రాశారండి. చాలా బాగా క్లియర్గా ఉన్నాయి. సో అలాగా ఆ పన్నెండు బావుల నీళ్ళు నేను విరాట్కి ప్రతి ఒక్క బావిలోది వేసా. ఇక్కడ మీకు విరాట్ హాయ్ చెప్తున్నాడండి.
చెప్పు హాయ్. వాటర్ పడుతున్నాయా?
సో వాడిని కంఫర్ట్ చేయడం కోసం కొంతసేపు అలా ఆడించాక ఇంకా నెంబర్ వన్ నుంచి స్టార్ట్ అయిపోయామండి. కొంచెం చలినీళ్ళు కదండి, విరాట్ పోస్తుంటే పాపం భయపడి వెళ్ళిపోతున్నాడు వెనక్కి. బట్ చిన్నగా అలాగే ఆ బావిలో చూస్తున్నారు కదండి, చాలా అంటే చాలా అడుక్కున్నాయి. అయినా సరే వాటర్ అందరు తోడి ప్రతి ఒక్కరు పోసుకున్నారండి. విరాట్ కూడా మాకైతే ఏడవకుండా పాపం పోయించుకున్నాడు, చల్లగా ఉన్నాయనే తప్ప. ప్రతి ఒక్క బావి దగ్గర విరాట్కి ప్రతిసారి పోసామండి తల మీద నుంచి. చిన్న బాబుకి ఏంటంటే తలకు స్నానం చన్నీళ్ళు జలుబు చేస్తుంది చిన్నోడు కదా అని జస్ట్ ఒంటి మీదే పోసి మేము ఇక్కడ నుంచి డ్రెస్ తీసుకెళ్ళాం. సో that వాళ్ళకి డ్రెస్ చేంజ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది అని చెప్పి సో అలా చేశానండి. ఒక్కొక్క వాటర్ నిజంగానే కొన్ని సప్పగా, కొన్ని ఉప్పగా, కొన్ని ఇంకో టేస్ట్ ఏమి లేనట్టుగా అనిపించాయి నాకైతే. నేను కొన్ని టేస్ట్ చేశాను, అంటే చెప్పింది విన్నాం కదా ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పి. సో మేమైతే గుళ్ళోకి వెళ్ళేసరికి ఫోర్ అయిపోయిందండి. ఇంకా అక్కడే మాకు అందట్టు ఆ రోజు ఈవినింగ్ ఒక బర్త్డే ఫంక్షన్ కూడా ఉంది. సో మేము వెళ్ళేసరికి ఎలాగో నైన్ అయిపోద్ది, డైరెక్ట్గా బర్త్డే పార్టీకి వెళ్దామని ఇక్కడ నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి బాగా రెడీ అయ్యామండి. పాపం విరాట్ చూడండి మమ్మీ అనుకుంటూ వస్తున్నాడని చెప్పి చూపిస్తున్నా. ఏం కాదు ఇదిగో నేను చూస్తున్నా, చల్లగా ఉన్నా పర్లేదు పోసుకోవాలి మనం, మంచిది అని తనకి చెప్పి అలా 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 విరాట్తో చాలాసేపు గొడవ పడి మళ్ళీ పోయించామండి. ఇంకా అందరం రెడీ అయిపోయాకే విరాట్ని అంటే డ్రెస్ చేంజ్ చేసామండి స్నానాలు అందరివి అయిపోయాక. అండ్ తర్వాత రిటర్న్ స్టార్ట్ అయిపోయామండి. ఇంటికి వచ్చేసరికి నైన్ అయిపోయింది. అలాగే ఇంకా ఇంట్లో అంటే తీసుకెళ్ళినవన్నీ మళ్ళీ ఇంట్లో పెట్టేసి బర్త్డే పార్టీకి వెళ్ళామండి. సో అలా ఆ రోజు మదర్స్ డే సెలబ్రేషన్స్ మేము ఫుల్ ఎంజాయ్ చేసాం. సో మీ ఇంట్లో మీ మదర్స్ డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది నాకు కమెంట్ చేయండి. గిఫ్ట్ అలాంటివి అయితే టు బి ఫ్రాంక్ నేనైతే ఏమి ఇవ్వలేదండి మా మమ్మీకి. So cake cutting this is the first gift నేను ఇవ్వడం అయితే. సో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అలా నైట్ ఇంటికి రాగానే కొంచెంసేపు ఉండి పడుకుని పోయామండి. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చితే please do like, share and subscribe to my channel and don't forget to press the bell icon. Bye bye, see in the next video.